అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ ఇరవై తొమ్మిదవ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మి గారు. అర్జున్, ఏంటి ఎంతసేపు వెయిట్ చేయాలి? ఐదు నిమిషాల్లో వచ్చేదానికి ఇంతసేపు చేయాలా? డాబా పైకి రమ్మన్నావు, మరి మెట్లెక్కుతూ రావాలిగా. నాకు తర్వాతే స్ట్రైక్ అయిందని లిఫ్ట్ ఉందని ఇంకా అది ఎక్కొచ్చాను. ఇప్పుడు చెప్పు, నన్ను ఎందుకు పిలిచావు రూడ్? నన్ను కాపాడినందుకు thanks. అవును, నీ దగ్గర ఆ పట్టీలు ఎందుకున్నాయి? అమ్మాయిల దగ్గర కాకుండా మీలాంటి అబ్బాయిల దగ్గర ఉంటాయా పట్టీలు? స్మార్ట్ ప్లే చేయకమ్ము. ఎందుకు మేధాశ్రీగా వచ్చావు? mr. రూడ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు అనుకున్నట్టుగా నేను నీ అమృతను కాదని? నేను మేధాశ్రీ, నీ దోస్తుని. ఈ పట్టీలు నా దగ్గర ఉన్నాయని అడుగుతున్నావా? ఈ పట్టీలకి నీ అమృతకి ఏ సంబంధం ఉందో నాకు తెలియదు. ఇండియాలో ఇలాంటి పట్టీలు చాలా చాలానే ఉంటాయి. నాకు ఇది మా మామ ఇచ్చింది అని అంటుంది. ఓకే, అర్థమైంది, నువ్వు అమృతవు కాదు అంతేగా. సరే, ఇంక నువ్వు వెళ్ళిపోవచ్చు. మేధాశ్రీ అర్జున్ని ఒంటరిగా వదిలివేయకూడదు అని అనుకుని, హలో mr. రూడ్, ఇంత ఎత్తుకు పిలిచి వెళ్ళు అని అంటే నేను ఎలా వెళ్తాను? నాకు ఈ సిటీ చూపించవా? నీ ఫ్రెండ్నే అంటావు కదా, మరి నన్ను ఏం పట్టించుకోవు నువ్వు అని అంటుంది. ఇప్పుడు నాకు మూడ్ లేదు శ్రీ, ఎప్పుడైనా తిప్పుతానులే, నువ్వు కిందకు వెళ్ళిపో అని అంటాడు అర్జున్. రెస్ట్ తీసుకోమని చెప్తాడు. మూడ్ అదే బాగవుతుంది, నన్ను ఈరోజు సిటీ అంతా తిప్పాలి అంతే. అమృత చూడు, నీ హస్బెండ్ ఎలా ఉన్నాడో, నీలాగే రూపం ఉన్నా నేను చెప్పింది వినడం లేదు, నా కోరిక తీర్చడం లేదు. నేను హ్యాపీగా ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావని నీ బాస్కి తెలియడం లేదు, నువ్వైనా చెప్పు అమృత అని అంటుంది. వెంటనే నువ్వు నిజం చెప్తున్నావా శ్రీ? నువ్వు హ్యాపీగా ఉంచితే తను హ్యాపీగా ఉంటుందా? హా, ఉంటుంది. సరే పద, ఈరోజు సిటీ అంతా తిప్పుతాను నిన్ను, నీకేది కావాలంటే అదే చేస్తానంటూ చేయి పట్టుకొని కారులో ఎక్కించుకొని బయలుదేరతాడు. ఇదిగో ఈ చార్మినార్ తన వైపు భాగమతి కోసం కట్టాడంట. ఎంత గొప్ప ప్రేమో కదూ. సరే, నిన్ను హుస్సేన్ సాగర్ బుద్ధుడి బొమ్మ దగ్గర తీసుకొని వెళ్తాను, కమ్. చూసావా? చాలు బాబు చాలు, చూపించింది. నాకు ఐస్ క్రీమ్ తినాలని ఉంది పద అని తీసుకొని వెళ్తుంది. ఒకరి గురించి ఒకరు ఎంతో తెలుసుకుంటూ అన్ని ప్లేసెస్ తిరుగుతూ ఎంజాయ్ చేస్తారు. శ్రీ, నువ్వెన్ని చెప్పినా నువ్వు నా అమ్మువే అనిపిస్తుంది. ఏదో తెలియని శక్తి నీ వైపు నన్ను లాగుతోంది. దానిని ప్రేమంటారో ఇంకేమంటారో నాకైతే తెలియదు. నువ్వేంటో తెలుసుకోవాలి అని అనుకుంటాడు అర్జున్. హలో mr. రూడ్, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది మేధాశ్రీ. మనం చాలా దూరం వచ్చేసాం, ఇప్పుడు ఎలా ఇంటికి వెళ్ళేది? నైట్ కూడా అయిపోయింది కదా అని అంటుంది. అర్జున్, నువ్వేం టెన్షన్ పడకు, హా మీ హౌస్ దగ్గరలోనే కదా, పది నిమిషాల్లో వెళ్ళవచ్చు, వెళ్దాం పదా అని. కాదు రూడ్, కాస్త చెప్పేది విను. మేధాశ్రీ చెప్పిన మాటలు వినకుండా వాళ్ళ హౌస్కి తీసుకొని వెళ్తాడు అర్జున్. లోపల నావి పాపవి ఫొటోస్ ఉన్నాయి, ఒకవేళ అవి చూస్తే నేను వేసిన ప్లాన్ మొత్తం కూడా ఫ్లాప్ అవుతుంది అని అనుకుని అర్జున్ ఇంటికి వెళ్ళాలంటే తాళం ఉండాలిగా, విజయ్ దగ్గర ఉంది, ఇప్పుడు మనం వెళ్ళలేము, ఏమైనా హోటల్ ఉందేమో చూద్దాం, లేదంటే స్టార్ట్ అవుదాం అంటుంది. నీ దగ్గర ఎక్స్ట్రా కీ లేదా? అయితే సరే ఏం చేద్దాం, హోటల్ ఉందో లేదో చెక్ చేద్దాం. కొంతసేపటి తర్వాత హోటల్స్ ఎక్కడ దొరకకపోయేసరికి నేను చాలా భయపడ్డాను. ఈ నైట్ డ్రైవింగ్ కూడా సేఫ్ కాదు కదా, కానీ ఇలా అరేంజ్ చేసావు క్యాంప్ లాగా, నైస్ అర్జున్ అని అంటుంది మేధాశ్రీ. మరి అర్జున్ అంటే ఏమనుకున్నావు? సరే కానీ ఆకలి వేస్తోంది శ్రీ, తినడానికి ఏమీ లేవు, ఏం చేస్తాం, పడుకుందాం పదా.
నాకు ఆకలేస్తోంది రూడ్. హా, నీ కార్లో ఏవో ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, పదా వెళ్ళి చూద్దాం. అవి ఆ వినయ్ గాడు పెట్టాడు, అవి పనికిరానివి తినేవి. ఇక్కడ ఆ వంట రాదు కదా మేధాశ్రీ. నాకు వచ్చు పదా, ఏదైనా తినగలిగినవి ఏమైనా ఉన్నాయేమో చూసుకొని వండుకుందాం అని అంటూ కార్ దగ్గరికి వెళ్ళి డిక్కీ ఓపెన్ చేస్తుంది. ఏంటి రూడ్ ఇది, అన్నీ పనికి వచ్చేవి ఏమీ లేవు. మీ ఫ్రెండ్ ఇలాంటి ఫుడ్ ఎలా తింటున్నాడు? ఇక్కడ ఏదో రైస్ ఉందే, హాట్ వాటర్ వేస్తే సరిపోతుంది, ట్రై చేద్దామని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ చేస్తుంది. రూడ్, ఫుడ్ is ready, నాకొద్దు నువ్వు తిను. రూడ్, ఆకలి వేస్తుందన్నావు, అలాగే పడుకుంటావా? ఇది బిర్యానీ రైస్ లాగే ఉంది, తింటే బాగానే ఉంటుంది తిను. నామతి బండ, నీకు ఇందాక ఫైర్ వేస్తుంటే కాలింది కదూ, అందుకే ఆకలి ఉన్నా తినను అంటున్నావా? నేనున్నానుగా, నేను ఈ రోజుకు నీ నోట్లో పెడతానులే అని తినిపిస్తుంటుంది. ఎలా ఉంది రూట్, బాగుందా? స్పైసీగా ఉందా? ఆ కలల్లో నీళ్ళు చెమ్మ ఏంటి అని తిని చూస్తుంది. రూట్, ఇది బాగానే ఉంది కదా, ఏమైంది తిను అని అంటూ తినిపిస్తూ తను కూడా తింటుంది. సరే రూట్, ఈరోజు జర్నీ చేసి బాగా అలసిపోయాం, నిద్ర వస్తుంది నాకు, నువ్వు అటువైపు పడుకో, నేను ఇటు పడుకుంటాను, ఎటు వెళ్ళకు, భయం నాకు అని చెప్పి పడుకుంటుంది. మరోవైపు గౌతమ్, thank you ma'am, నువ్వు కనుక విడిపించకపోయి ఉంటే ఆ జైల్లో అలాగే ఉండేవాణ్ణి. నన్ను విడిపించావని అర్జున్కి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా మామ్. నీలాంబరి, నేనే విడిపించానని తెలియదు, కానీ నువ్వు జైలు నుంచి బయటకొచ్చావని అతనికి తప్పకుండా తెలుస్తుంది. కానీ నిన్ను మాత్రం విడిచిపెట్టడు. నువ్వు ఏమీ భయపడకు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. ముందు నిన్ను కొట్టాలిరా అని కొడుతుంది. అమ్మా ఆపమ్మా, నొప్పుడుతోంది. మామ్ స్టాప్ it. నిన్నెవర్రా గన్ తీసి గురి పెట్టమన్నారు? ఎందుకు అంతా నేనే చేశానని ఒప్పుకున్నావు? నువ్వు చేశావని ఆధారాలు చూపించినా నువ్వు ఒప్పుకోకపోతే నమ్మేవాడు కాదేమో, అంతా చెడగొట్టావు అని అంటుంది నీలాంబరి. మామ్ మరేం చేయమంటావు, నిజం తెలిసిపోయిన తర్వాత ఈ గుద్దులో ఆటలు ఎందుకు? అదీ కాక వాడంటే పిచ్చ కోపం నాకు, అందుకే బరస్ట్ అయిపోయాను. వాడిని వదిలే ప్రసక్తే లేదు. ఆ అమృత చచ్చినా మనల్ని విడిచిపెట్టడం లేదు. తను మన భాగవతాన్ని మొత్తం పెన్డ్రైవ్లో దాచి ఉంచిందని తెలియదు, లేకుంటే బాల్ మన కోర్టులోనే ఉండేది. చూడు, నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండు, నేను చెప్పే వరకు అండర్ గ్రౌండ్ అయిపో. ఫుడ్ వాటర్ అన్నీ నీకు కావాల్సినవి నేను అరేంజ్ చేస్తాను. ఇదిగో ఈ సిమ్ తీసుకో, దీని నుంచి మనం మాట్లాడుకుందాం అంటుంది నీలాంబరి. ఆ అర్జున్ గాడిని వదిలేస్తున్నావా? నువ్వు నీ ఓటమిని ఒప్పుకుంటున్నావా మామ్? నేను చెప్పానా మనం ఓడిపోయాము అని? మనకి ఈ సామ్రాజ్యం అంతా కావాలి, వాళ్ళు నాశనం అయ్యేదే మనకు కావాలి, అది మనం చూడాలి. అంతా జరుగుతుంది అనుకున్న టైంకి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, అది కూడా మన మంచికేలే. ఆ అర్జున్ చనిపోతే ఆస్తి మొత్తం వాడు కట్టిస్తున్న కాలేజ్ బిల్డింగ్కే వెళ్ళిపోతుంది. ఆ అమృత కానీ మేధాశ్రీ కానీ నా కొడుకు కానీ అర్జున్కి పెళ్లి చేయాలి. తర్వాత మేధాశ్రీ మన కోర్టే కాబట్టి మనకి రాసిస్తుంది. నెక్స్ట్ అందరినీ రోడ్డు మీద నిలబెట్టాలి. అప్పుడే నా పగ చల్లారుతుంది. అంతా నేను చూసుకుంటాను. ఈసారి గెలుపు మనదే అవుతుంది. ఓకే మామ్, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అర్జున్ గారిని నేను చంపి తీరాలి. సరే మామ్, నువ్వు వెళ్ళు. ఎవరికైనా డౌట్ వస్తే బాగోదు. చూసి నా ప్రాబ్లం అవుతుంది. జాగ్రత్త, టైంకి తిను, అన్ని జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్తుంది. మరోవైపు మేధాశ్రీ, ఏంటి రూడ్ అంతలా ఆలోచిస్తున్నావు? నీకు నిద్ర రావడం లేదా? అంతేలే, రాజులా ఉండేవారికి చిన్న టెంట్లో పడుకోవడం కష్టమే, కానీ తప్పదు కదా, పడుకోండి అని అంటుంది. అబ్బా ఏం చెప్పావు, కానీ రాణిలేని రాజు ఎక్కడ ఉన్నా ఇలాగే ఉంటాడు. రాజ్యం ఏదైనా ఒకటే అనిపిస్తుంది. నువ్వు గోల్డెన్ స్పూన్తో కదా పుట్టింది, నువ్వేంటో మిడిల్ క్లాస్ అమ్మాయిలాగా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు అర్జున్. వామ్మో డౌట్ వచ్చేస్తుంది, మేనేజ్ చెయ్యాలి అనుకుంటూ, అది రూడ్, ఏదో నిన్ను ఆట పట్టిద్దామని అలా అడిగాను అంతే. అంతే కదా, నాకు నిద్ర రావడం లేదు, నువ్వు పడుకో, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ, ఎక్కడికి ఇంత చీకట్లో అని అడుగుతాడు. రూడ్, నాకు భయమేమీ లేదు, నువ్వు పడుకో, మాకు లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకే వెళ్తున్నా, అప్పటి వరకు బయటికి రాకు. ఓకే చెప్పి దూరంగా వెళ్తుంది. ఏంటి విజయ్ ఈ టైంలో కాల్ చేసావు? నేను అర్జున్తో ఉన్నాను, దొరికిపోతానేమోనని భయం వేసింది. ఈ రోజు ఏంటి కాల్ చేయలేదు? ఏంజల్ అడుగుతోంది, నీతో మాట్లాడాలి అంటోంది. కాస్త మీ హస్బెండ్నే కాకుండా కూతుర్ని కూడా పట్టించుకో మేధాశ్రీ అని అంటాడు. అసలు ఏం జరిగిందంటే, మనం అనుకుంటే గౌతమ్ రియల్ ఫేస్ని అర్జున్కి తెలిసేలా చేశాము, కానీ అర్జున్ లోన్లీగా చాలా బాధపడుతున్నాడు, అందుకే బయటకు వచ్చాము, కాల్ చేయడానికి కుదరలేదు, సారీ విజయ్, బేబీకి ఇవ్వు ఫోన్ అంటుంది. Hello Angel, my little princess, sorry నీ కాల్ చేయడం కుదరలేదు, నా బుజ్జి కొండ కదూ, నన్ను క్షమించు, I'm sorry బంగారం అని అంటుంది. లేదు నీకు తెలుసు కదా నువ్వు కథ చెప్పకపోతే నిద్ర పట్టదని, నీతో కట్టీఫ్ బడ్డీ, నువ్వు కూడా కట్టీఫ్ చెయ్యి. సరే ఏంజల్, ఇప్పుడు నీకు మంచి స్టోరీ చెప్తామని అనుకున్నాను, అంతేకాకుండా నీకు ఇష్టమైన డోరా బొమ్మ కూడా కొన్నాను, అది చూపిద్దాం అనుకున్నా, నువ్వు నాతో కటీఫ్ కదా, సరేలే ఫోన్ పెట్టేస్తానులే. అమ్మా నేను బడ్డీ ఊరికే ఆట ఆడుతున్నాము, చెప్పు బడ్డీ. అవును అమ్ము. అవునా, సరే ఇదిగో నీ బొమ్మ, ఎలా ఉంది? సూపర్ ఉంది, నువ్వు త్వరగా వచ్చి నా బొమ్మ నాకు ఇచ్చేయి, నాకు స్టోరీ చెప్పమ్మా. సరే ఈరోజు లిటిల్ ప్రిన్సెస్ స్టోరీ చెప్తాను. ఒక రాణికి లిటిల్ ప్రిన్సెస్, తన పేరు ఏంజల్ అంట. ఏంజల్ చాలా గుడ్ గర్ల్. అలా స్టోరీ చెప్తూ నిద్రపుచ్చుతుంది. హలో అమ్ము, ఏంజల్ నిద్రపోయింది చూసావా, నీ కూతురు ఎంత స్మార్టో, నువ్వు టాయ్ చూపించిన వెంటనే ఎలా మార్చిందో అని నవ్వుతాడు. చాలు విజయ్, అత్తయ్య మామయ్య ఎలా ఉన్నారు? అందరినీ బాగా చూసుకో, ఇంకా మర్చిపోకుండా రోజు చేస్తాను సరేనా? సరే. అర్జున్కి అనుమానం వస్తుంది. ఉంటాను, బాయ్, గుడ్ నైట్. ఏంటి శ్రీ ఇంతసేపు ఏంటి, ఏం సంగతి? ఏం లేదు అర్జున్, విజయ్ కాల్ చేస్తే మాట్లాడాను, వాళ్ళ పేరెంట్స్ మాట్లాడతానన్నారంట, కాల్ చేశాడు, అందుకే మాట్లాడొస్తున్నాను, నాకు నిద్ర వస్తోంది, గుడ్ నైట్ రూట్. తిరిగి పడుకుంటుంది. ఏంటి తను కొత్తగా బిహేవ్ చేస్తుంది, అర్జున్ అని పిలుస్తోంది, టెన్షన్ పడుతోంది ఏంటో ఈ అమ్మాయి అనుకుని తను కూడా అటువైపు తిరిగి పడుకుంటాడు. Next day morning Medhasri, hello mister Rude, morning అయ్యింది, లేగు మనం ఇంటికి వెళ్ళాలి అని లేపుతుంది అర్జున్ని. అర్జున్ వెంటనే మేధాశ్రీని ఫోర్స్గా లాగుతాడు. దాంతో అర్జున్ మీద పడుతుంది తను. ఏ యూ ఏం చేస్తున్నావు, ఎందుకు నన్ను ఇలా గట్టిగా లాగావు, ముందు నీ కళ్ళు తెరువు అని అంటుంది. అర్జున్ కళ్ళు తెరిచి ఏంటి అక్కడ జరిగింది అర్థం చేసుకొని, సారీ నేనేదో డ్రీమ్లో ఉన్నాను, నువ్వు పిలిచేసరికి పిలిచేసరికి ఇలా జరిగిపోయింది. సరే పద ఇంటికి వెళ్దాం, మార్నింగ్ ఫైవ్ అవుతోంది, వెళ్ళేసరికి చాలా టైం అవుతుంది, పద పద అంటూ వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఈ మేడం గారు వెళ్ళి కారులో బాగానే కూర్చున్నారు, ఇవన్నీ ఎవరు తీస్తారు అనుకుని టెంట్ థింగ్స్ అన్నీ తీసి డిక్కీలో పెట్టి కారులో ఇంటికి స్టార్ట్ అవుతారు. టూ అవర్స్కి ఇంటికి చేరుకుంటారు. ఏంటి మా కొడుకుని అంతలా చూస్తున్నావు, అంతలా నచ్చేశాడా అని అడుగుతుంది నీలాంబరి. ఈ మేడం గారేంటి ఇంత ఇంట్రెస్ట్గా అడుగుతున్నారు, ఏమైనా అనుమానం వచ్చిందా? అదేం లేదా ఆంటీ, ఊరికనే చూస్తున్నాను. అవునంటీ మీరు గౌతమ్ని కలిశారా? బాధలో ఉండి ఉంటాడు కదా, ఏమైనా చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా, ఎవిడెన్స్ ఎవరైనా ఉంచుకుంటారా అని అడుగుతుంది మేధాశ్రీ. ఇలా మాట్లాడుతుందంటే ఈ అమ్మాయి కూడా మన బాప్తే, నా పని ఇంకా ఈజీ అవుతుంది అని అనుకుంటూ మేధాశ్రీ నీతో కొంచెం మాట్లాడాలి, నా రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందామా అని అడుగుతుంది నీలాంబరి. ఓకే ఆంటీ తప్పకుండా మీరు వెళ్ళండి, నేను లగేజ్ని రూమ్లో పెట్టి మీ దగ్గరికి వస్తాను అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతుంది అమృత. మరోవైపు అర్జున్, ఏంటి గౌతమ్ని విడిపించారా, ఎవరు వాడు, ఎలా బయటికి వచ్చాడు, ఎలాగైనా సరే పట్టుకోండి, వాడికి మాత్రం శిక్ష పడి తీరాల్సిందే, ముందు వాడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోండి అని అంటాడు అర్జున్. మిగతావన్నీ నేను చూసుకుంటానని ఫోన్ పెట్టేస్తాడు. మేధాశ్రీ, మీ రూమ్ చాలా బాగుందా ఆంటీ, ఏదో మాట్లాడాలి అన్నారు, దేని గురించి? నువ్వు నాకు హెల్ప్ చేయాలి అమ్ము, నీకు అర్జున్ కావాలి అది నాకు తెలుసు, మీ ఇద్దరికీ పెళ్ళి నేను జరిపిస్తాను, కానీ నువ్వు నేను చెప్పిన దానికి ఒప్పుకుంటే. మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తోంది, తన దారిలోనే వెళ్ళి అర్జున్ ముందు నిజాన్ని ఏంటో తీసుకొని వస్తాను. ఏంటంటే అది అర్జున్ కోసం ఏదైనా చేస్తాను, బట్ అమృత అంటే అర్జున్కి ప్రాణం కదా, అలాంటిది నన్ను పెళ్లి చేసుకుంటాడా? ఖచ్చితంగా నువ్వు అమృత రూపంలో ఉన్నావు కాబట్టి ఒప్పుకుంటాడు, అదంతా నేను చూసుకుంటాను, నువ్వు ఏదైనా చేస్తా అన్నావు కాబట్టి చెప్తున్నాను, నువ్వు అర్జున్ని పెళ్లి చేసుకోవాలి, ఆ తర్వాత ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ అర్జున్ నీ పేరు మీద ఆస్తి రాయాలి, తర్వాత ఆస్తి మాకు అప్పగించాలి, ఈ డీల్ ఓకే అంటే నాతో చేయి కలుపు, నీకు అర్జున్ దొరుకుతాడు, ఆలోచించుకో. ఓహో ఈ ప్లాన్లో ఉన్నారా మీరు? ఆంటీ నాకు అర్జున్ ముఖ్యం, చెప్పానుగా అర్జున్ కోసం ఏదైనా చేస్తానని, మీ మాట నిలబెట్టుకోండి, మీ పని అయిపోతుంది అని అంటుంది మేధాశ్రీ. నా బంగారు తల్లి వెంటనే ఒప్పుకుంది, పెళ్ళికి రెడీగా ఉండు అని అంటూ నవ్వుతుంది నీలాంబరి. తను కూడా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్త కాని అత్త, నీ time start, tick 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 అంటూ నవ్వుతుంది. అర్జున్, శ్రీ ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏంటి విషయం అని అడుగుతాడు. ఎందుకంటే నాకు నీకు పెళ్ళి, మరి సంతోషం ఉండదా, మరి వెళ్ళి మీ అమ్మగారితో మాట్లాడండి అంటుంది. ఈ తింగర ఏమంటుంది, పిచ్చేమైనా పట్టిందా, నా అమ్మును వదిలి శ్రీని నేను ఎందుకు పెళ్లి చేసుకుంటాను, మామతో మాట్లాడాలి అని అనుకుంటాడు. నేనే నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను రా అర్జున్, నీతో కొంచెం మాట్లాడాలి, రా కూర్చో అని అంటుంది. నేను నీ అమ్మని, ఎప్పుడు ఏం చేయాలో బిడ్డకు ఏది మంచిదో బాగా తెలుస్తుంది, అందుకే నీకు మేధాశ్రీకి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. మామ్ అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతుందా? నాకు అమృతకి మ్యారేజ్ అయిపోయింది, తనే నా సర్వంగా బ్రతుకుతున్నాను. తను చనిపోయింది నిజమే, కానీ ఇన్ని సంవత్సరాలైనా తను ఎక్కడో బ్రతికి ఉందని అనిపిస్తోంది. తను పక్కన లేకపోయినా ఉన్నట్టుగానే ఉంది. అలాంటిది నేను మేధాశ్రీని ఎలా పెళ్లి చేసుకుంటాను మామ్ అని అంటాడు అర్జున్. అర్జున్, అమృత చనిపోయిందనే బాధ నాకు ఉంది. తను కోరుకున్న నీ సంతోషమే కదా నాన్న. ఎన్ని సంవత్సరాలు నువ్వు నీ బాధ నేను చూడలేకపోతున్నాను నాన్న. మేధాశ్రీ కూడా అమృతలాగానే ఉంది కదా. అమృత లేదు అన్న లోటు నీకు ఉండకూడదు. అమృతలాగానే ఉన్న మేధాశ్రీ కూడా చాలా మంచిది నాన్న, ఒప్పుకో ప్లీజ్ అని అంటుంది. నో అమ్మ, నేను ఒప్పుకోలేను. నీకు విషయం తెలియదు అనుకుంటా. మేధాశ్రీకి విజయ్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది. ఈ విషయం నాకు చెప్పలేదే ఇది. లేదు నాన్న, పెళ్ళేం కాలేదు, నువ్వు అనుకుంటున్నావు అంతే. పెళ్లి చేసుకో అర్జున్, నా కోసం, ఈ ఫ్యామిలీ కోసం. నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోకపోతే నేను చచ్చినంత ఒట్టే. మీ అమ్మ ప్రాణం ముఖ్యం అనుకుంటే ఈ పెళ్ళికి ఒప్పుకో, లేదనుకుంటే లేదు. అమ్మ ఈ మాటలేంటి? సరే నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నానమ్మా అని తనకి రూమ్కి వేగంగా వెళ్ళిపోతాడు. సారీ అర్జున్, నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు. కానీ నా మీద నీకున్న ప్రేమను చూస్తే చాలా సంతోషంగా ఉంది. నేను చాలా అదృష్టవంతురాలిని అర్జున్ అని అనుకుంటుంది అమృత. కావ్య, అమ్ము నేను నీతో కొంచెం మాట్లాడాలని చేతిని పట్టుకుని డాబాపైకి తీసుకుని వెళ్తుంది. ఏంటి కావ్య, నన్ను అమృత అని పిలుస్తున్నావు? నేను శ్రీ, నువ్వెందుకు ఇలా తీసుకుని వచ్చావు అని అంటుంది. ఇంకా నీ డ్రామాలు ఆపుతావా? నేను నీ బెస్ట్ ఫ్రెండ్ని, నా దగ్గర ఇవన్నీ చేయకు. నిన్ను రోజూ నేను గమనిస్తూనే ఉన్నాను. ఇప్పుడైనా నిజం చెప్తావా లేదా? అసలు ఏం జరిగింది నేను చెప్పనా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు కావ్య, నాకు అసలు అర్థం కావడం లేదు. పద మనం కిందకి వెళ్దాం అని అంటుంది అమృత. వావ్, యాక్టింగ్ బాగానే చేస్తున్నావులే, కానీ నేను అమ్మా నాన్నని కలిశాను. వాళ్ళు నాకంతా నిజం చెప్పారు. వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోతే బాధతో వెళ్ళిపోయారని అనుకున్నాను. ఎన్నిసార్లు వారిని కలిసినా నీ గురించి చెప్పలేదు చూడు, నువ్వు చెప్పలేదు. అంతేలే, నేను పరాయిదాన్ని కదా నీకు, అందుకే అని అంటుంది. ఏ కావ్య, ఇంకోసారి ఆ మాట అన్నావంటే కొడతాను చెప్తున్నా. కావ్య, నీకు నిజం తెలిస్తే నీకు ప్రమాదం, ఇక్కడే ఉంటున్నావు, అందుకే మేము నీకు నిజం చెప్పలేదు. అమ్మా నాన్నలు కష్టపడడం చూడలేకపోయాను, అందుకే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళిపోయాను. సరే ఒప్పుకుంటాను, మరి నేను నిన్ను కలిసిన తర్వాత అయినా చెప్పొచ్చు కదా. నీకు విషయం తెలియదు కావ్య, నేను మేధాశ్రీగా వచ్చినప్పుడు నేను అమృత ఏమో అని నీలాంబరి వాళ్ళు నీ వెనుక అమ్మా నాన్న వెనుక మనుషుల్ని పెట్టారు. నేను అమృత కాదు మేధాశ్రీ అని వాళ్ళు నమ్మి కన్ఫర్మ్ చేసుకునే వరకు వాళ్ళు నా వెనుక నుండి వెంబడిస్తూనే ఉన్నారు. అందుకే నీకు నిజం చెప్పడానికి కుదరలేదు. ఇక్కడికి వచ్చిన ఈ డేంజర్లో నిన్ను ఇన్వాల్వ్ చేయాలని నాకు అనిపించలేదు, అందుకే నీకు నిజం చెప్పలేదు అని అంటుంది అమృత. కావ్య హక్ చేసుకొని, అమ్ము నేను ఎంతలా బాధపడ్డానో నాకు తెలుసు, చాలా భయం వేసిందమ్ము. కానీ అర్జున్ని చూస్తే ఇంకా భయం వేసేది. రోజు డ్రింక్ చేస్తూ నీ ఊహల్లోనే బ్రతుకుతూ రోజు సూసైడ్ అటెంప్ట్ చేస్తూ చీకట్లో అదే రూమ్లో ఉండేవాడు. నువ్వు వచ్చిన తర్వాతే కొంచెంగా మారాడు. నువ్వు అర్జున్కి నిజం చెప్పాలమ్ము. నిజం చెప్తాను, కానీ ఇప్పుడు కాదు కావ్య. ఆ నీలాంబరి ట్రూ ఫేస్ అర్జున్ ముందుకు తేవాలి. అత్తయ్య మామయ్యలను, అలాగే అర్జున్కి అమ్మా నాన్నలను, నా కూతుర్ని అందరినీ అర్జున్తో కలపాలి. ఈ ఇల్లు ఆనంద హరివిల్లులా మార్చాలి. అప్పుడే అర్జున్కి నిజం చెప్తాను నేను నీ అమ్మునని అంటుంది. సరే నేను ఇప్పటి నుండి నీకు తోడుగా ఉంటాను. సరే మా మేనకోడల్ని చూపించవా అని అడుగుతుంది కావ్య. అమృత నవ్వుతూ ఖచ్చితంగా చూపిస్తాను, కానీ ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు. సరేనా? సరేలే ఏం చేస్తాం. ఇప్పుడు మన ప్లాన్ ఏంటి? నీలాంబరి నాకు అర్జున్కి పెళ్లి చేయాలనుకుంటోంది. ముందు పెళ్లి జరగాలి. చిన్నగా అర్జున్కి అనుమానం కలిగేలా నేను చేస్తాను. అంతేకాదు ఇప్పటి నుండి ఒక ఆట ఆడుకోవాలి. తనే నిజం బయటకు చెప్పాలి. నువ్వేం చెయ్యాలంటే అని అంటూ ఏదో చెప్తుంది. చెప్పింది గుర్తుందిగా? సూపర్ ఉంటుంది, నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళు. మరి నన్నేం చేయమంటావు చెల్లెమ్మ అని అడుగుతాడు వినయ్. వినయ్ అన్నయ్య ఏం మాట్లాడుతున్నారు? మేము జస్ట్ సినిమా గురించి మాట్లాడుకుంటున్నాము అంతే కదా కావ్య అని అడుగుతుంది అమృత. అవును వినయ్, సినిమాలో సీన్ బాగుంటే మాట్లాడుకుంటున్నాము, అలా చేస్తే బాగుంటుంది, కానీ అలా జరగదని హహ అంతే అని అంటుంది కావ్య. మీరు మాట్లాడుకున్నంతా నేను విన్నానులే అమృత, ఎలా ఉన్నావు? నిన్ను చాలా మిస్ అయ్యాము. నువ్వు నీలాంబరి గౌతమ్ల గురించి నిజం చెప్పినప్పటి నుండి ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. అర్జున్ని కాపాడుతున్నాను. కంపెనీలో ఎలాంటి ఫ్రాడ్స్ చేయకుండా చూశాను. నాకు తెలుసు అన్నయ్య మీ గురించి, అందుకే నిజం చెప్పాను ఆ రోజు. మీరు తను వెనుకున్నారన్న ధైర్యమే నన్ను ఎన్ని రోజులు ముందుకు నడిపించింది. ఈ విషయం ఇంకా ఎవరికీ తెలియకూడదు. మన ముగ్గురం కలిసి ఆ నీలాంబరితో ఒక ఆట ఆడుకుందామంటూ ముగ్గురు నవ్వుకుంటారు. కొంత సమయం తర్వాత అమృత, అన్నయ్య కావ్య అంతా గుర్తుంది కదా, నేను వెళ్ళాక కావ్య నువ్వు రావాలి. అన్నయ్య ఫ్యాన్ బాగా పట్టుకో, అంతా నీ చేతిలో ఉంది. రెడీ గాయ్స్ అని నీలాంబరి రూమ్లోకి వెళ్తుంది అమృత. అత్తయ్య, నా అత్త కాని అత్త, నీలాంబరి అత్త, ఏంటి నన్ను చంపేసి హాయిగా పడుకున్నావా? లెగవే లెగు అని అంటూ నీలాంబరితో అంటుంది. అమ్ము, అమృత నువ్వు ఇక్కడ ఏంటి? నా పేరు లలితాదేవి, నీలాంబరి కాదు. అయినా నువ్వెందుకొచ్చావు? వెళ్ళిపో వెళ్ళిపో అని అంటుంది అమృత. ఏంటి నీలాంబర, నన్ను చంపి మీరు ఆనందంగా ఉండాలని అనుకుంటున్నావా? మళ్ళీ అర్జున్కి పెళ్లి చేయాలని చూస్తున్నావా? వదలను నిన్ను, వదలను, నిన్ను కూడా నాతో పాటు తీసుకుని వెళ్తానంటూ దగ్గరికి వెళ్తుంది. దాంతో స్పృహ కోల్పోతుంది. అత్తయ్య అత్తయ్య ఏంటత్తయ్య ఇలా కింద పడుకున్నారు? శ్రీ శ్రీ ఇలారా ఆంటీ మీరేంటి ఇలా కింద పడుకున్నారు? నీలాంబరి, నేను కింద పడుకోవడం ఏంటి బొంద? అవును ఇది కలా నిజమా? హలో ఆంటీ ఏంటి ఏం మాట్లాడరు, అంతగా ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. నీలాంబరి, ఏంటే నన్ను చంపేస్తావా? మరి నిన్ను చంపమంటావా? నిన్ను వదలను అత్త కాని అత్త, నాతో నిన్ను తీసుకువెళ్తాను రా అత్త, నీలాంబరి అత్త అంటూ దగ్గరికి వస్తూ పెద్దగా నవ్వుతుంది. నీలాంబరి భయపడుతూ వద్దు వద్దు నన్ను ఏం చేయొద్దు, నన్ను వదిలే అంటుంది. హలో అత్తయ్య ఏం వద్దు అత్తయ్య, మీకు ఏమైంది? మీకు ఆరోగ్యం బాగానే ఉందా అడుగుతుంది కావ్య. అక్కడ నా ముందు ఎవరైనా కనిపిస్తున్నారా మీకు? నాకేం కనపడడం లేదు అత్తయ్య, అక్కడ ఎవరున్నారు? ఎవరు లేరు కదా. అవునంటీ అక్కడ ఎవరు లేరు, మీరు ఏమైనా భ్రమపడ్డారా ఏమో, రెస్ట్ తీసుకోండి అని పడుకోబెట్టి వెళ్ళిపోతారు ఇద్దరు. కావ్య, అమ్ము చూసావా ఎంతలా భయపడుతోందో? అవును అమృత, నీ ప్లాన్ సక్సెస్ అయింది.
నువ్వు అనుకున్నట్టే అంతా జరిగింది. నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతారు ఇద్దరు కూడా. గాయస్, మనం ఇప్పుడే సంతోషపడకూడదు, తను ఇంకా భయపడాలి కాబట్టి మనం ఇంకో ప్లాన్ వెయ్యాలి అని అంటుంది అమృత. కథ ఇంకా ఉంది. మరి నీలాంబర్ని ఒక ఆట ఆడుకుంటున్న అమృత తనే ఇదంతా చేసిందని అర్జున్ ముందు బయట పెట్టేలాగా అమృత చేయగలుగుతుందా? మరి అమృత మీద శ్రీ ఇద్దరు ఒకటేనని, తనకు ఒక పాప కూడా ఉందని అర్జున్ తెలుసుకుంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.